Hello friends, Telugu Velugu YouTube ఛానల్కి స్వాగతం. స్టాక్స్ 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 మార్కెట్స్లో ఏ విధంగా మనీ ఎర్న్ చేయాలి, ఇదే టాపిక్ మనలో చాలామంది మైండ్స్లో ఉంటుంది. మరి Stock Markets గురించి మన అవగాహన పెంచుకోవడానికి యూట్యూబ్ వీడియోస్ చూస్తుంటాము, ఆర్ ఎక్కడైనా బుక్స్ చదువుతూ ఉంటాము, రీడింగ్ మెటీరియల్ ఉంటుంది. ఈ వేలోనే కాకుండా యాప్ ద్వారా కూడా మనం Stock Markets గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికే వచ్చింది వార్సిటీ అనే యాప్. Zerodha అనే ఇండియాస్ లార్జెస్ట్ డిస్కౌంట్ బ్రోకర్ ఈ ఎడ్యుకేషనల్ ఇనిషియేటివ్ని స్టార్ట్ చేశారు. మరి ఈ యాప్లో ఉన్న స్పెషల్ ఫీచర్స్ ఏంటి? సింపుల్ టు అండర్స్టాండ్ వేలో చిన్న చిన్న బైట్ సైజ్డ్ మాడ్యూల్స్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వబడింది. మన డైలీ గోల్స్ సెట్ చేసుకునే రిమైండర్ కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. ప్రోగ్రెస్ ట్రాకింగ్ అనే ఫీచర్ ఉంది. అండ్ మొత్తం మాడ్యూల్స్ కంప్లీట్ చేస్తే సర్టిఫికేషన్ కూడా పొందే అవకాశం ఉంటుంది. ఈ యాప్ ఫీచర్స్ ఏంటో చూద్దాం. మరి హోమ్ స్క్రీన్లో మనం చూడొచ్చు, మనం చదువుతున్న మాడ్యూల్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంది, మన గోల్ ఎంత, దాన్ని రీచ్ అయ్యామా లేదా అనేది ఇక్కడ ఉంది. Stock market basics, technical analysis, futures trading, options trading, fundamental analysis, ఇలా కంప్లీట్ టాపిక్స్ గురించి అన్ని మాడ్యూల్స్ ఉన్నాయి. మనం Stock Market basics అనేది చూద్దాము. ఎవ్రీ మాడ్యూల్ని త్రీ స్టేజెస్ కింద డివైడ్ చేయడం జరిగింది: beginner, intermediate and advanced. One level complete అయితేనే మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం స్లో అండ్ స్టడీ వేలో ప్రోగ్రెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. బిగినర్ లెవెల్ని చూద్దాము. నెంబర్ ఆఫ్ కార్డ్స్ ఎంత, ఎంత టైం పడుతుంది అని కూడా ఉంది. టెన్ మినిట్స్లో ఈ టాపిక్ కంప్లీట్ చేయొచ్చు. చూడండి, ఒక కార్డ్ అంటే ఒక స్క్రీన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. ఇలా కంప్లీట్ చేయంగానే నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళే ఆప్షన్ ఉంటుంది. మనం ఇక్కడికి వెళ్ళి మన గోల్ సెట్ చేసుకోవచ్చు, డేలో ఎన్ని కార్డ్స్ చదవాలి అండ్ ఏ టైంకి అలారం రావాలి అనేది. ఇక్కడ చూడండి, మన ప్రోగ్రెస్ ట్రాకింగ్ కూడా ఉంది. ఇన్నర్ వర్త్ అనేది ఇందులోనే న్యూ ఫీచర్. మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయడం అంటే మనకి బేసిక్ అండర్స్టాండింగ్ ఉండడమే కాదు, మనకి ప్రాపర్ మైండ్ సెట్ కూడా ఉండాలి. ఈ మైండ్ సెట్ గురించి ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంది. Psychology, trading capital, how to manage stress, trade management, ఇటువంటి టాపిక్స్ అన్ని ఇక్కడ కవర్ చేయబడ్డాయి. అంతేకాకుండా ఈ యాప్లో లేటెస్ట్ ఫైనాన్షియల్ న్యూస్ గురించి కూడా ఆర్టికల్స్ షేర్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, how to save for travel, look at personal finance in India versus the U S, ఈ విధంగా ట్రెండింగ్ టాపిక్స్ గురించి మనకి లేటెస్ట్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యాప్ ద్వారా మనం Stock Markets గురించి కావాల్సిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎంతో ఈజీ వేలో పొందడానికి అవకాశం ఉంది. సో డెఫినెట్గా మీరు కూడా ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని యూజ్ చేసి ఏ విధంగా ఉంది అనే కామెంట్స్ మాతో షేర్ చేయండి. Thanks for watching friends. See you in a new video soon.